నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు ఇంకొక రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే పనస గింజల కూర అండి. ఈ పనస గింజల కూర నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను ఏ విధంగా చేయాలో. మన చెట్టుకి పనస చెట్టు పనస చెట్టు కాయలు వస్తాయి కదండి, అవి మనం ఒలిసి మనం తింటాము, పైదాన్ని తింటాం, గింజలు ఉండిపోతాయండి. ఆ గింజల్ని ప్రత్యేకంగా కూర చేసుకుంటాం. ఈ కూర ముందు ఎలాంటి కూర అన్నా మనకి పనికిరాదండి, అంత బాగుంటుంది. ప్రోటీన్ గల ఫుడ్ అండి ఇది, చాలా బలవర్ధకమైన ఆహారం ఇది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా బాగుంటుంది. దీని ముందు ఎలాంటి నాన్ వెజ్ కూర కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది. అదేంటో మీకు చేసి చూపిస్తాను రండి.
ఇదిగోండి, ఈ మధ్య మేము పనసకాయ కోసాము. పనసకాయ కోస్తే అయితే తొనలు తిన్నాక మిగతా గింజలు ఉంటాయి కదా, ఈ గింజలతోటనే నేను ఇప్పుడు ఒక రెసిపీ చేసి చూపిస్తాను మీకు. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేద్దరు. ఏ విధంగా చేస్తాను చూడండి. ఈ గింజలు తీసుకున్నాను కదా, ముందు వీటిని నేను ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకోవాలంటే నేను ఇదిగో కుక్కర్లో కాస్త వాటర్ పోసుకుంటాను. చిన్న కుక్కర్, పాన్ కుక్కర్లో ఇలాగా వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకుని ఈ గింజల్ని ఈ పాన్లో వేసి ఉడకబెట్టాలన్నమాట. ఇట్లాగా ముక్కలు మునిగి ఈ గింజలు మునిగినట్టు ఉన్నాయి కదా, ఈ వాటర్ వేసి మనం ఇప్పుడు మూత పెట్టి నేను కుక్కర్లో ఉడకబెడతాను. ఒక నాలుగు విజిల్స్ పెట్టి ఉడకబెట్టాను. ఇట్లాగా రంగు నీళ్ళుగా వచ్చినాయి. ఇప్పుడు నేను గిన్నెలోకి వేసుకుంటున్నా. ఇలా ఎర్రగా వచ్చినాయి, దీంట్లో అదంతా వస్తుంది. ఈ వాటర్ వంపేసుకుని మనం చల్లార్చాలి. చల్లార్చినాక మనం తొక్క తీయాలన్నమాట. ఈ వాటర్ చల్లారినాక కాస్త డైల్యూట్ చేసి ముక్కలు కూడా ఇచ్చుకోవచ్చు. చూసారా, ఈ గింజలన్నీ నేను చల్లని నీళ్ళు వేసానండి. చల్లనీళ్ళు వేయగానే మనకి తొక్క చూసారా ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. చల్లనీళ్ళు వేయగానే మనకి తొక్క ఇగో మెత్తగా ఇట్లాగా మెత్తగా అవుతుంది. మెత్తగా అయితే తొక్క బాగా వచ్చేస్తుంది. అందువల్ల నేను చల్ల చల్ల నీళ్ళు వేసాను. ఇప్పుడు తొక్కలు తీయడానికి చాలా ఈజీగా అన్నమాట వచ్చేస్తుంది. ఇలాగ ఇలా అనగానే తొక్క ఇలా వచ్చేస్తుంది. చాకుతో కట్ చేసేసుకోవాలి తొక్కని. ఎలా తీస్తానో చూపిస్తానండి. చూసారా, ఇది తొక్కలు ఇలా తీసుకోవాలండి. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇట్లా తీసుకొని మనం ఇట్లా గిన్నెలో వేసుకోవాలి. ఇంకా చూసారా, ఇవన్నీ నేను ఒలిచినాయి అనమాట. ఇవన్నీ ఒలిచేసాను. ఇవన్నీ తొక్కలు, ఈ తొక్కలు వేస్ట్ అనమాట. ఇట్లాగా నాకు ఇంకా ఈ నాలుగు మిగిలిన చూసారా, ఇట్లాగా తొక్కలు తీసేసుకోవచ్చు. చూసారా, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను కర్రీ చేసి చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఇట్లా ఉంది కదా, నేను ఇలాగా ఆఫ్ చేసుకుంటున్నాను. panasa pikkala kura రెడీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇక పనస పిక్కల్ని ఉడకబెట్టిన తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా ఉడకబెట్టినాయి కాబట్టి తొక్క తొందరగా వచ్చింది. ప్లస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. తర్వాత ఉల్లిపాయలండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒక రెండు తీసుకున్నా. ఇగురు కావాలి కదా కాస్త కలుపుకోవడానికి అన్నట్టు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు తీసుకున్నానండి. తర్వాత ఈ దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత ఇది ధనియాలు జీలకర్ర పౌడర్, ఇది ఇది ఒక స్పూను. ఇదేమో ఒక రెండు స్పూ స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత కొద్దిగా నాలుగు లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, ఇది మెత్తగా పౌడర్ చేసుకుని మనం కలుపుకోవాలన్నమాట. తర్వాత ఎలా చేద్దామో చూద్దాం రండి. ఇదిగోండి మూకుడు పెట్టుకున్నాను. మూకుడులో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ పెద్ద ఎక్కువ పట్టదు, కొద్దిగా సరిపోద్ది. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు కదా, ఉల్లిపాయలు తగ్గట్టుగా నేను ఆయిల్ వేసుకున్నా. నూనె వేడెక్కినాక ఉల్లిపాయలు వేసానండి. వేగుతున్నాయి ఉల్లిపాయలు, చక్కగా వేగుతున్నాయి. దీంట్లో కొద్దిగా సాల్ట్ పసుపు వేసానండి. సాల్ట్ పసుపు వేస్తే తొందరగా ఉల్లిపాయలు వేగుతాయి. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు కాస్త ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా లవంగి దాల్చిన చెక్క, ఇవి నేను ఈ కలవరాయలు వేసి మెత్తగా నేను చిన్నగా చితక కొడతాను అనమాట, పొడి చేసుకుంటానండి. ఇదిగోండి మెత్తగా పొడి చేసుకున్నా. ఇది ఇప్పుడు ఇదంతా దగ్గర చేసుకుంటున్నా. ఇట్లాగా పొడి అయింది కదా, ఇది కూర ఎప్పుడు వేస్తాను చూపిస్తానండి. ఉల్లిపాయలు చూడండి ఇలా దూరగా వేగిపోయినాయి. ఇలాంటప్పుడు నేను అల్లం పేస్ట్ వేసేస్తున్నాను. అల్లం పేస్ట్ వేస్తున్నా. ఇప్పుడు ఇది కూడా చక్కగా ఉల్లిపాయలతో పాటు చక్కగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో చక్కగా వేగిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ ఈ పీసెస్ మన ముక్కలు వేసేస్తున్నాను. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ముక్కలు ముక్కలకి చక్కగా అల్లం పేస్ట్ పడి చక్కగా వేగినాయండి. ఇప్పుడు నేను దీంట్లో ఈ ధనియాల పొడి ఉంది కదా, ఈ ధనియాల పొడి వేసేస్తున్నాను. ఈ ధనియాల పొడితో పాటు కొద్దిగా కారం, పచ్చిమిరకాయలు వేసాను కదా, కారం కొద్దిగా తక్కువ వేసుకుంటున్నా. పచ్చిమిరకాయలు కొద్దిగా ఘాటు ఉన్నాయండి. చూడండి చక్కగా అన్నీ వేసాను కదా, బాగా వేగినాయండి. ఇప్పుడు నేను ఇందాక లవంగి దాల్చిన చెక్క పౌడర్ చేసుకున్నాను కదా, ఈ పౌడర్ ఇదిగోండి, ఈ పౌడర్ వేసేస్తున్నాను. ఈ పౌడర్ కూడా వేసేసాను. వేసి కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టాలండి. కొద్దిగా, ఎక్కువసేపు కాదు, కాసేపు ఉడకబెట్టాలి. కొద్దిగా వాటర్ వేస్తున్నా.
ఇదిగోండి పనస గింజల కూర రెడీ అయిపోయింది. చాలా బాగుందండి టేస్ట్, తింటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అబ్బా, నాన్ వెజ్ కర్రీ ఎందుకు పనికిరాదండి దీని ముందు. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
చూసారు కదా ఈ పనస గింజల కూర ఏ విధంగా చేశానో, మీకు నచ్చిందని అనుకుంటాను. చాలా బాగుంటుందండి ఈ కూర. మనకి పనస గింజలు మన కాయ ఒలుసుకొని చేసుకోలేకపోతే బయట మార్కెట్లో పనస గింజలు అమ్ముతారు కదండి, ఆ వాళ్ళ దగ్గర కూడా గింజలు దొరికితే మనం అక్కడ నుంచి కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని కూర చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి మంచి బలవర్ధకమైన ఆహారం ఇది. చాలా ప్రోటీన్ గల ఫుడ్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.